నీ నటంటి టంటాడదాని కాదు మామోని.
ఈడు వంగలేదులేమ్మో నీవు.
ఈయనకేమో పప్పు అరిగిపోయింది.
నాకేమో అంత కింద కొంగలాదే. చేసినారా? ఏయ్రా. ఏ, ఇదేం నన్నెక్కే రకమా?
అయ్యో వంగమని చెప్తానండిలే.
మేము నీ అంత వంగలేములేమ్మా.
అయ్యో ఎక్స్పీరియన్స్ అండి.
మా సంతోషము.
ఆ, అవునులే.
సరే పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేము భోగం రంగసాన్లు అంటారండి మాతో.
ఆహా, అంటారు సరే, ఏం చేస్తుంటారు?
మేము పాటలు పాడి నాట్యములు ఆడుతుంటాం.
పాట పాడి నాట్యం చేస్తారా?
ఆ?
ఒక పాట పాడి నాట్యం చేసినామనుకో,
ఎంత లే, ఒక 1000 రూపాయలు అంతే.
ఒక పాటకా? సుమారుగానే రేటు పెంచినారే. సరే, ఒక పాట పాడి నాట్యం చెయ్యి, డబ్బులు అన్నీ కట్ల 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 కట్ల
ఈడీడు కాదు, జోబి ఇక్కడ.
జేబులో డబ్బులు ఇస్తా,
ఈడు నిందోటి ఎక్కడ పోయా?
ఆ పక్క వేసేస్తే.
సరేనండి, ఇట్ల పాట పాడల్లా ఏదన్నా.
ఒక పాట పాడి నాట్యం చెయ్యి పాపా, నీ ఇష్టం.
ఆహా ఆహా, వాన కాదు వాన కాదు వరద రాజా, పులువాన కురియాలి వరద రాజా, ఓహోయ్ వరదారా. కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేనై ఉండాలంట. కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేనై ఉండాలంటూ కోకిలమ్మ పాట పాడ నమిలి పిట్ట ఆటలాడ సందడిచ్చు నా గుండె జల్లు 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 మనగా వన కాదు వాన. వనము నీలే బాలరాణి ఎవరు అంటూ నగురు నీలే బాలరాజు చూడరాదా.
వనవనేలే బాలరాణి ఎవరో అంటూ నకురు నీలే బాలరాజు చూడరాదా. పండు వట్టి చిల్లవాడు కన్య మనసు దోచినవాడు వాణ్ణి చూసి నా గుండె జల్లు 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 మనగా వన కాదు వాన కాదు. అబ్బయ్యా
ఎక్కడో గుచ్చాను చేప ముళ్ళు,
ఏంటివే ఇట్లాగా ఉంది వాళ్ళు ఇంతకే చప్పగళ్ళు.
ఎక్కడో గుచ్చాను చేప విస్కీ కొట్టు అలా అలా, సోడా కొట్టు అలా అలా, ఎక్కిస్తే ఎక్కిస్తే నా ఏంది బే ఏంది బే ఏంది బే ఉంది వల్లు ఎక్కడో గుచ్చాను
ఏయ్ మా డబ్బులు మాకేంటి, వెళ్ళిపోతాం మేము.
డబ్బులేమి డబ్బులు?
ఏం డబ్బులు? డ్యాన్స్ ఆడాం కదండి, మా డబ్బులు మాకేంటి?
పాట పాడి నాట్యం చేసినావా? అయ్యో నేను చూడలేదే.
చూడండి మీరే చూడండి అన్నా.
వాళ్ళేమి చూసినారు నేను చూడలే, నువ్వు ఆడినావు లేదు నాకు తెలియదు.
అవి వీళ్ళు తడగనైనా నువ్వే.
అట్లా కాదు, నా కన్నలతో చూడాలి. నేను బట్టలు మార్చుకొని పోయినా గమ్మున అయిపోయినా. సరే ఓ పని చేయి, నువ్వే ఇంకా ఎవరైనా డ్యాన్స్ చేసి వాళ్ళు ఉండారా?
ఏమి? మా అక్క ఉందండి.
మెక్కుందా?
అవును, మా అక్క కూడా నాగలాగే ఉంటుందండి.
మెక్క కూడా నీ మాదిరి డ్యాన్స్ చేస్తుంది.
డ్యాన్స్ సదరుగుట్టేస్తుంది.
సరే మీ అక్కని రమ్మని చెప్తా.
అక్క
ఎవరుంటారు? బా ఇది ఎంత జంప్ ఉందిరే నాయనే. ఏయ్ బా ఏ పాపా చెల్లి,
మావయ్య.
మీ అక్కేందమ్మా అంత జంపు ఉంది స్వామి?
బాబా, మా అక్క బాగుందా?
బాగుంది. నేను ఎక్కాలంటే రెండు టమాటా క్రేట్లు వేసుకోవాలా?
ఏం నిచ్చెన వేసుకుంటా బాయే.
కాదు, బొట్టు కట్టాలంటే రెండు టమాటా అటు
ఆయమని. అక్క.
పైల బంగారు చెట్టు పాలు విడేసిన పూల తోట, ఏ పూల తోట, పూల తోట,
పువ్వుల కోసేదను, పువ్వుల కోసేదను.
నా స్వామి రంగా, ఏ పోరండో పోయా పోసిరా, నా స్వామి రంగా, పుంగనూరు పేరు గదలాదా. నువ్వెంత జంపుంటావేమో స్వామి. ఇద్దరు రెండు పూల మాటలే కదా నా ఆయన. మెక్క సొంతమా?
మా అక్కే. నేను ముందర పుట్టినా, మా అక్క వెనక పుట్టింది.
ముందరొకరు వెనకొకరా?
ముందర నేను పుట్టిన, వెనక మా అక్క పుట్టింది.
అంటే ఒక సంవత్సరం విడుచుకొని పుట్టిందే. మీ అక్క డాన్స్ ఆడితే నీకేం రేటు?
2016లో.
అప్పుడు డబ్బులు పోతాడు, ఇప్పుడు ఫ్రీగానే సర్వీస్ చేస్తాంది ఊర్లింటి.
కాదు, నువ్వు 1000 ఎంత అంటావు, మీ అక్క 2016 అంటేనే నీకేలంత రేటు?
అయితే కదా.
ఫ్రెష్ కాబట్టి ఇక్కడ.
ఫ్రెష్, ఇంకా ఫ్రెషేనా? ఏవి ప్రింటింగ్ ఫ్రెషా?
యాదో ఒకటి.
సరే పాపా, మీ అక్కది 1000 రూపాయలు, నీది 2000. ఒక పాట పాడి నాట్యం వేసే డబ్బులు ఇచ్చేస్తాం.
నమ్మల్లా?
ఏమి నమ్మల్లా? ఖచ్చితంగా నమ్మాల్సిందే.
ముండూరు.
అదండి, నేను నా మీద నమ్మకం లేకుండా రాజనాల బండకాడ పవానకం చేస్తాం,
ఏమని?
ప్రమాణకం.
మీ దుడ్లు ఇచ్చేస్తాను అని పవానకము. సరే కనిబా, నలగన్న పట్టుకో.
ఆహా, కన్ను ఈ వేళ శిలిపిగా నవ్వెను, మనసేదేమో వల పిల్లరువెను, చెల్లి నా కింద నా ఇళ్ళ ఇక హంసాల
మధుర శృంగార మందారమాల కదరీలా వేల నర.
హంసాలే.
మధుర శృంగార మందారమాల కదరి రావేల నరహంసలీల రంగు రంగుల బంగారు
రంగు రంగుల బంగారు చిలక వలసిని మీద వాలిందిలే.
కనులి వేల చిలపిగ రువెను మనసేదేదో వల్ల పుల్ల రువెను చలి నీ జంత నాకింత జాగేలని చలి అందాల ఉయ్యాల ఊగి
చరణ మందిర నాదాలలోన కరగిపోనివ్వు గంధర్వ
నాదాలలోన ఏయ్! శరణ మందిర నాదాల
మందిర నాదాలలోన కరగిపోనివ్వు గంధర్వ బాల సడలిపోనివ్వు సంఖ్యలు సడలిపోనివ్వు సంఖ్యలు వేసి సరసరాగాన తేలించులే.
కనులి వేల చిలపిగ రువెను. సస్తాండి ఎవరు కొట్టుకోరా పుల్లుంటున్నా సడబోయే అక్క డబ్బులు డబ్బులు కేలో.
బాబు డబ్బులు.
డబ్బులు డబ్బులు మగం చూసినారు లేరు, పొద్దు కుంకులు డబ్బులు డబ్బులు అని బతుకు.
నువ్వేవయ్యా మేము పోతాము.
నీది 1000, నీ మీ అక్కది 2016, 3000 చిల్లరేళ్ళ.
3000.
ఇద్దరు దగ్గరికి రండి, ఇద్దరు దోశలు పట్టండి.
అడుక్కోవాలని పోయి
అడుక్కుండేది కాదాడా మర్యాద. దీంట్లోకి పైట వేసుకోండి, చిల్లర పడిపోతుంది.
దిష్టి అవుతుంది నీ.
ఇద్దరు కండ్లు మూసుకోండి. మూసుకున్నారా? 3016 ఏళ్ళ. మీ కాళ్ళన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క. అయ్యమ్మా.
నా బట్ట బిడ్డ డాన్స్ చేసే డబ్బులు లేదంటావు.
నీ కన్నుల నా సాడు.
ఏయ్ లోపలికి రా. ఇల్రే నా బట్ట.
కాదన్న, నువ్వన్నా చెప్పకూడదా? అది చెప్పకూడదా? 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 ఆ? ఏయ్, రా లోపలికి. ఎలక బక్కలో ఉంటుంది.
ఎలక్క ఏడ ఎలక్క కురుపల్లో ఉంటుంది. ఏయ్ డబ్బులు ఇవ్వాయి.
నీ కన్నుల నా సారు, నీ ముక్కుల నా సారు, నీ చెప్పుకు నా చామంతి, నీ గడ్డ నా గౌరమ్మ, నీ అరకల నా సారు భయ్యా.
నేను పెద్ద పాప ఇంట్లో అట్లా నా ముందర అన్న దక్క నువ్వు నాకు అలాంటి.
ఏ నువ్వు సరిగ్గా కదా సౌ. ఆ.
మా అమ్మ సచ్చిగా ఇంట్లో కాసుంటే.
లెక్కినేసినావు ఎర్రది. ఈ జాకెట్ చూడండి అమ్మా.
అప్పయ్యా, డబ్బు లేదే.
నేను బాధ శాంబడి కూలీ నాలన్నా చేసుకొని మీ సొమ్ము మీకు ఇచ్చేస్తా, అయితే లేటు.
ఎన్ని రోజుల్లో ఇస్తావు?
అయ్యో, ఎప్పుడు ఇస్తావా? ఎన్ని రోజులు ఇస్తావా?
కాదండి, ఇప్పుడు మేము కథ కాదు.